Hello everyone, welcome to Visakha Homes. ఇప్పుడు మనం చూస్తున్న హౌసు రామా టాకీస్లో ఉందన్నమాట. ఇది ఇది రామా టాకీస్ థియేటర్కి బ్యాక్ సైడ్లో ఉంది. ఇది కొంచెం పాత హౌస్ అండి. ఇది ఈ హౌస్ అయితే మనకి ప్రజెంటు రెండు లక్షల రూపాయలు వాళ్ళు ఇంటి మీద డబ్బులు ఇవ్వమని చెప్పేసి అడుగుతున్నారు. దానికోసమే టూలెట్ పెట్టారనమాట. ఇదైతే రెంట్కి అయితే ఇవ్వరనమాట. ఇప్పటి వరకు అయితే రెంటు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈ హౌస్ అనేది రెంట్కి ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే వాళ్ళకు కొంచెం అమౌంట్ అనేది అవసరం ఉండి ఈ హౌస్ని రెండు లక్షల రూపాయలు ఇంటి మీద డబ్బులు అనమాట. అంటే ఇంటి మీద డబ్బులు అంటే ఏంటంటే మీరు రెండు లక్షల రూపాయలు వాళ్ళకి ఇచ్చినట్లయితే ఈ హౌసు ఖాళీ చేసి మీరు వెళ్ళిపోయినప్పుడు ఆ రెండు లక్షల రూపాయలు మీకు రిటర్న్ అవ్వడం అనేది జరుగుతుందన్నమాట. అంటే మీ రెండు లక్షలకి వడ్డీకి మీరు ఆ ఇంట్లో ఉంటున్నట్టు అనమాట లెక్క. ఇది మనం ఏంటంటే హౌస్ లీజింగ్ అంటాం అనమాట దీన్ని సింపుల్గా. ఇలాంటి హౌస్ లీజింగ్లోనే ఈ ప్రజెంట్ ఈ హౌస్ అనేది మనకు వాళ్ళకి మనం మనకి వాళ్ళు ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. వాళ్ళు ఏం చెప్పారంటే రెండు లక్షలకి ఒక్క రూపాయి కూడా తగ్గనని చెప్పారనమాట. ప్రజెంట్ రామా టాకీస్లో ఇదైతే కొంచెం చూడొచ్చు, పాత హౌస్ అన్న అయినప్పటికీ కూడా ఈ హౌస్ అయితే కొంచెం పెద్ద హౌస్ అండి. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇది కిచెన్ అనమాట. ఇప్పుడు మీరు చూసారు, ఇప్పటి వరకు హాల్ చూసారు, బెడ్రూమ్ చూసారు, ఇంకొక బెడ్రూమ్ కూడా చూసారు. చాలా పెద్ద హౌస్ అనమాట ఇది. అయితే ఇప్పుడు ఇది మీరు చూస్తున్నారు కిచెన్ అనమాట. కొంచెం లైట్ వేస్తాము ఒకసారి చూడండి. కిచెన్ ఉంది. తర్వాత ఏంటంటే కిచెన్ పక్కన ఒక బాత్రూమ్ కూడా ఉంది. అంటే మనకి ల్యాబొరేటరీ, మనం బాత్ స్నానం చేసే గది వేరేగా ఉంది, ల్యాబొరేటరీ వేరేగా ఉందన్నమాట. తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవడానికి సింక్ కూడా ఉందన్నమాట అక్కడ. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇది ఇదైతే మనకి ల్యాబొరేటరీ అనమాట. ఇప్పుడు మీ వీళ్ళు ఏంటంటే రీసెంట్గా సున్నాలు అనేది వేయడం వల్ల, పాత హౌస్ అని చెప్పాను కదా, సున్నాలు వేయడం వల్ల ఏంటంటే ఇది కొంచెం డర్టీగా కనబడుతుంది. అది ల్యాబొరేటరీ అనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది ఏంటంటే ఓన్లీ స్నానాలు స్నానపు గది అనమాట. ఇది స్నానాలు చేయడానికి గట్టా ఇది వాడుకునేది అనమాట. ఇది చూడొచ్చు, ఇది బ్యాక్ సైడ్ వ్యూ అనమాట. ఇక్కడ చూడ, ఇక్కడ నుంచి మీరు చూసుకున్నట్టయితే ఇది కిచెను. చూడండి, మీరు కిచెన్ ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి. అక్కడ ప్రజెంట్ బల్బు లేకపోవడం వల్ల వెంటిలేషన్ కూడా ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉంది. నేను కొంచెం ఈవినింగ్ టైంలో ఈ వీడియో తీయడం వల్ల ఏంటంటే అక్కడ మీకు క్లారిటీ అనేది లేదు. ఇది చూడొచ్చు, ఇది ఒక బెడ్రూమ్. కిచెన్ చూసారు, బెడ్రూమ్ చూసారు. ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఇంకా చూడొచ్చు, వెల్ కబోర్డ్స్ అవి మనకి అప్పుడు పూర్వకాలంలో కట్టినటువంటి కబోర్డ్స్ ఉన్నాయి. ఇది చూస్తే ఇది హాల్ అనమాట. ఈ హాల్కి మనం బయట నుంచి వ్యూ చూస్తే చూడొచ్చు, చాలా చక్కగా ఉందన్నమాట. ఈ ఇక్కడ ఈ హాల్ నుంచి ఏమైందంటే మనకి హాల్కి కంప్లీట్ క్లోజింగ్ డోర్స్ అనేవి లేవు, ఓన్లీ సెక్యూరిటీ డోర్స్.